ప్రీవియస్గా గుడి దగ్గర వీడియో చూశారు కదండి. ఆ గుడి దగ్గర నుంచి ఇంకా నేను ఫ్రంట్కి అయితే వచ్చేసాను. ఇక్కడ ఒక చెట్టు కింద కూర్చున్నాను. వేప చెట్టు అనమాట ఇది. నిజంగా వేప చెట్టు కింద ఉన్నంత చల్లదనం ఇంకెక్కడా ఉండదు. అలాగే ఇక్కడ లొకేషన్ అనేది అవుట్ స్టాండింగ్ ఉంది, మామూలుగా లేదు. ఎటు చూసినా పొలాలే చుట్టూ. నా బ్యాక్ సైడ్ చూసారా రోడ్డు, నా బ్యాక్ సైడ్ రోడ్డు అనమాట ఇది. ఇదిగోండి చుట్టూరా చూడండి, ఎటు చూసినా పొలాలే ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి అక్కడ కూర్చున్నాను నేను చెట్టు కింద. చూడండి ఎలా ఉందో. ఆ ముందుకెళ్తే ఒక ఆర్చ్ కనిపిస్తుంది, అక్కడికి వెళ్ళి చూపిస్తాను. అక్కడ ఏముందని చూద్దాం ఒకసారి వెళ్ళి. ఆ చెట్టు దగ్గర చూశారు కదా, అక్కడ నుంచి అయితే ఇంకా ఫ్రంట్కి అయితే వచ్చాను. ఇక్కడ ఒక ఆర్చ్ కనిపిస్తుందని చెప్పాను కదా, ఇదిగోండి ఆర్చ్ ఇది చూడండి. లోపలికి ఏదో గుడి ఉన్నట్టుంది. ఇక్కడ మాత్రం కనక మహాలక్ష్మి అమ్మవారు అయితే ఉన్నారు చూడండి. ఆ లోపలికి వెళ్దాం ఒకసారి. చూసారు కదండి, ఇప్పుడు మీరు చూసిన అమ్మవారు శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు అనమాట. వెళ్ళాను, దర్శించుకున్నానండి. చాలా అద్భుతంగా ఉంది. మీరు చూసారు కదా అమ్మవారిని ఎలా ఉన్నారు. అక్కడ చాలామంది మొక్కుబళ్ళు అవి కూడా చెల్లించుకుంటున్నారు. ఒకరోజు ఒక ఫుల్ వీడియో అయితే చేస్తాను ఈ గుడి మీద. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో, బాగుంది కదా, సూపర్ కదా. అలా లోపలికి వెళ్తే గుడి ఉంటుంది అనమాట. చిన్న గుడే కానీ బాగా ఫేమస్ అనుకుంటండి, చాలా జనం ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని ఇటువంటి వీడియోలు ఇంకా ఎన్నెన్నో చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Thanks for watching. జై హింద్.